అందరికీ నమస్కారం అండి. ఉద్యోగ పెన్షనర్లకు స్వాగతం, సుస్వాగతం. దసరా నాటికి ఉద్యోగులకు వెసులుబాట్లు, సానుకూల దిశగా రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు. సో సెప్టెంబర్ నెలలో మనకి దసరా పండుగను పురస్కరించుకుని ఉద్యోగ పెన్షనర్లకి సంబంధించి పీఆర్సీ, వీలైతే డిఏ బకాయిలకి సంబంధించి త్వరలోనే సానుకూల నిర్ణయం దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తున్నట్లు సమాచారం. ఆర్థిక శాఖ నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారు ఆర్థిక భారాలపై ఆరా తీసినట్లు మనకి అప్డేట్స్ అయితే వచ్చాయి. ఆర్థికేతర డిమాండ్లపై త్వరలోనే సానుకూల నిర్ణయం వెలువడబోతున్నట్లు సమాచారం. ఉద్యోగులకు వీలైనన్ని వెసులుబాట్ల దిశగా ప్రభుత్వం అయితే ముందడుగైతే వేస్తున్నట్లుగా విశ్వసనీయంగా సమాచారం అయితే వచ్చింది. సో యాక్చువల్గా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక వారికి ఎటువంటి బకాయిలు కూడా చెల్లించలేదు. దీంతో వారందరూ కూడా చాలా రగిలిపోతున్నారు. సో ఈలోగా స్థానిక ఎన్నికలు కూడా వస్తున్నాయి కాబట్టి వీటి గురించి ఉద్యోగులకు బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే దీనికి సంబంధించి సానుకూల నిర్ణయం తీసుకోబోతుంది. సో ఉద్యోగులకు త్వరలో ప్రభుత్వం నుంచి ఒక శుభవార్త అందించబోతున్నట్లు తెలిసింది. సో యాక్చువల్గా ప్రతి నెల ఒకటో తేదీ నుంచి జీతాలు అయితే క్రమం తప్పకుండా అయితే క్రెడిట్ అయితే అవుతున్నాయండి. ఇది నిజంగా ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఆనందించదగిన విషయం. అయితే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఇతర డిమాండ్లపై కూడా దృష్టి సారించాలి అని చెప్పేసి ఉద్యోగులు కోరుతున్నారు. సో గతంలో ఇచ్చినట్లుగానే ముప్పై రెండు వేల వరకు అలవెన్స్తో కూడిన జీతం అందుకోనున్నారు. సో ఉద్యోగులందరికీ సర్ప సిబ్బంది మాదిరిగానే అలవెన్స్తో కూడిన పూర్తి జీతం కూడా అందుకోబోతున్నారు. ఇక ఉద్యోగుల డిమాండ్లు చూసినట్లయితే యుద్ధ ప్రాతిపదికన పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులను వెంటనే చెల్లించాలని, పెండింగ్లో ఉన్న రెండు డిఏలను తక్షణమే విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు ప్రధానంగా డిమాండ్లు అయితే చేస్తున్నాయి. ఇంకా హెల్త్ స్కీమ్కి సంబంధించి పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటేషన్ చేయాలి, సిపిఎస్ని రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని అమలు చేయాలి, యాభై ఒక్క శాతం ఫిట్మెంట్తో కొత్త పీఆర్సీని అమలు చేయాలి, స్థానిక ప్రతిపాదికన అదనపు పోస్టులను సృష్టించి జీవో మూడు వందల పదిహేను అమలు చేయాలని విజ్ఞప్తి చేయడం జరిగింది.